ప్లాస్టిక్ వాడటంతో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని పూతలపట్టు ఆరోగ్య విస్తరణాధికారి నరసింహప్రసాద్ పేర్కొన్నారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలు అంగళ్ళలో కొంటున్న వాటర్ ప్యాకెట్లు, బాటిళ్లపై వివరాలు చూసి కొనాలని సూచించారు. గడువు ముగిసిన వాటర్ ప్యాకెట్లు లేదా బాటిళ్లలో నీటిని తాగితే డమేరియాతో పాటు క్యాన్సర్ సోకే ప్రమాదం ఉందని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు.
పూతలపట్టు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నేను ఎం నరసింహప్రసాద్, ఆరోగ్య విస్తరణ అధికారి, ఎన్ ధర్మేంద్ర హెల్త్ సూపర్వైజర్ గారు పూతలపట్టు గ్రామ ప్రజలకి తెలియజేయడం ఏమనగా, ముఖ్యంగా ఈరోజు గ్రామ ప్రజల గ్రామాల్లో కానివ్వండి, టౌన్లో కానివ్వండి, అన్ని చోట్ల కూడా ప్లాస్టిక్ వాడకాన్ని ఎక్కువైపోతుంది. ఈ ప్లాస్టిక్ వాడకం అనేది రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం నిషేధం అనేది ఉంది ముఖ్యంగా. కానీ గ్రామ ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఈరోజు మీ ముందుకు నేను వచ్చాను. మామూలుగా ప్లాస్టిక్లో ఎక్కువ నిల్వ ఉంచి తాగిన ఎడల మనకు జబ్బులతో బాధపడడానికి ఆస్కారం ఉంది. మెయిన్గా కూడా నిల్వ అనేది ఎక్కువగా ఉంచకూడదు. ప్లాస్టిక్లో ప్రతి ఒక్క ప్లాస్టిక్ బాటిల్ మీద మార్కింగ్ ఉంటుంది. ఎన్ని రోజులు వాడకము, ఎన్ని date of manufacturing, date of expire అనేది ఉంటుంది. ఇది తప్పక బాటిల్స్ కొనేవాళ్ళు దయచేసి గ్రామాల్లో కానీ టౌన్లో కానీ ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేశారు, ఎప్పుడు ఎక్స్పైర్ అనేది తప్పనిసరిగా చూడండి. యూజ్ అండ్ త్రో, ఇది ఒక్కసారి మాత్రమే ఉపయోగించాలా, తిరిగి ఆ బాటిల్ని మీరు ఇళ్లలో కానీ వేరే వస్తువులకు కానీ వాడకం అనేది చాలా పొరపాటు. దయచేసి ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా మీరు నిషేధించండి. ప్లాస్టిక్ వాడకం వల్ల క్యాన్సర్ జబ్బులు వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. మన శరీరంలో నుంచి ఎక్కువగా కెమికల్తో మిక్స్ చేస్తుంటుంది, వేస్టేజ్ దీంతో తయారు చేస్తారు కాబట్టి ఆ కెమికల్స్ అంతా మన బాడీలో చేరి క్యాన్సర్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. అందువల్ల డయేరియా రావచ్చు, క్యాన్సర్ రావచ్చు, ఎనీ మోర్ డిసీజెస్ వచ్చేదానికి ఈ ప్లాస్టిక్ వాడకాన్ని అనేది మనం ప్రభుత్వం ద్వారా కానీ మీ ద్వారా మీరు చైతన్యం చెంది ఈ ప్లాస్టిక్ వాడకాన్ని నిలపాలనేసి మా ద్వారా, మా ఆరోగ్య శాఖ ద్వారా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము.